తాజా అంశాన్ని చూస్తున్నాం. ఇసుక అక్రమ తవ్వకాల వ్యవహారంపై సుప్రీంకోర్టులో కేసు విచారణ వాయిదా పడింది. ఇక మరిన్ని వివరాలు కోర్టు ముందు నుంచే మరికొంత సమయం కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, ఇసుక అక్రమ తవ్వకాల వ్యవహారంపై సుప్రీంకోర్టు విచారణకు సంబంధించిన వివరాలేంటి?
రాకేష్, ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి దండా నాగేంద్ర కుమార్ అనేటువంటి వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ పై విచారణ జరిగింది. గతంలో దండా నాగేంద్ర కుమార్ దాఖలు చేసినటువంటి పిటిషన్ వ్యవహారంలోనే మద్రాసు కేంద్రంగా ఉన్నటువంటి ఎన్జిటి, జాతీయ హరిత ట్రిబ్యునల్ మద్రాసు బ్రాంచ్ జేపీ వెంచర్స్ కు భారీ జరిమానా విధించింది. దాన్ని సవాలు చేస్తూ జేపీ వెంచర్స్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై ఈ రోజు మరోసారి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వేసవి సెలవుల కంటే ముందు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల అమలుకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టు ముందుంచిన తర్వాత గతంలో అధికారులు ఏవైతే సమాచారం ఇచ్చారో ఆ సమాచారం ఆధారంగానే తాము ప్రస్తుతం అఫిడవిట్ దాఖలు చేశామని, దాఖలు చేసినప్పటికీ అధికారులు ఇచ్చినటువంటి సమాచారంపై తాము పూర్తి స్థాయిలో క్షేత్ర పరిశీలన జరిపి అన్ని వివరాలను స్వయంగా పరిశీలిస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు వివరించారు. అందుకు తగిన విధంగా అధికారులు ఇచ్చినటువంటి నివేదికలు దాని కొనసాగింపుగా క్షేత్రస్థాయి పరిశీలన, క్షేత్రస్థాయిలో తనిఖీలు ముమ్మరంగా జరుపుతున్నామని, అందుకు జరుపుతున్నటువంటి తనిఖీలకు అనుగుణంగా నివేదిక దాఖలు చేసేందుకు కొంత సమయం కావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేశారు. అదే సందర్భంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయాల్సినటువంటి కమిటీలు, దాంతోపాటు హెల్ప్ లైన్ నెంబర్లు, వీటితో పాటుగా ఫిర్యాదుల స్వీకరణకు ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు గతంలో ఆదేశించింది. అందుకు అనుగుణంగా చేపట్టిన చర్యలకు సంబంధించిన వివరాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ముందు ఉంచి క్షేత్రస్థాయి పరిశీలనకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ, ఎందుకంటే అధికారులు ఇచ్చినటువంటి సమాచారం ఒక విధంగా ఉంటే మీడియాలో వచ్చినటువంటి కథనాలు మరో విధంగా ఉన్నాయని, సో ఆ మేరకు తాము పూర్తి స్థాయిలో క్షేత్ర పరిశీలన, అధికారులు ఇచ్చినటువంటి నివేదికలను దగ్గర పెట్టుకొని పూర్తి స్థాయిలో క్షేత్ర పరిశీలన చేస్తున్నట్లుగా సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం వివరించింది. సో ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కొంత సమయం కావాలి అని చెప్పి కోరటం జరిగింది. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ తరఫున కూడా న్యాయవాదులు హాజరయ్యారు. తాము ఇప్పటికే 6 జిల్లాల్లో, 7 జిల్లాల్లో తనిఖీలు, క్షేత్రస్థాయిలో తనిఖీలు పూర్తి చేశామని, అందుకు సంబంధించినటువంటి నివేదికను కూడా తాము తయారు చేసి కోర్టు ముందు ఉంచినట్లుగా, మిగిలినటువంటి 4 జిల్లాల్లో తాము పూర్తి స్థాయిలో పరిశీలన జరపడానికి కొంత సమయం కావాలని, ఇందుకు 6 వారాల సమయం కావాలి అని చెప్పి న్యాయవాదులు సుప్రీంకోర్టును కోరటం జరిగింది. సో ఈ మేరకు ఇరువురి వాదనలు విన్న తర్వాత జస్టిస్ అభయ్ ఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం ఆ మేరకు సమయం కేంద్ర ప్రభుత్వానికి సమయం కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేయాల్సినటువంటి అంశాలపైన కోరినటువంటి సమయాన్ని ఇస్తూనే ఆగస్టు 2వ తేదీకి తదుపరి విచారణను వాయిదా వేసింది. ఇదే సందర్భంలో గతంలో ఎన్జీటీలో ఫిర్యాదు చేసినటువంటి దండా నాగేంద్ర కుమార్ కూడా తాను క్షేత్రస్థాయిలో పరిశీలించి దాఖలు చేసినటువంటి అనేక వివరాలు ఈ కోర్టు ముందు ఉన్నాయని వాటిని కూడా పరిశీలనలోకి తీసుకోవాలి అని చెప్పి దండా నాగేంద్ర కుమార్ విజ్ఞప్తి చేశారు. దానికి అనుగుణంగా తాము గత విచారణల సందర్భంలో అనేక అంశాలను పరిశీలించామని, వచ్చే విచారణలో వాటన్నిటిని పరిగణలోకి తీసుకునే విషయాన్ని పరిశీలిస్తామని చెప్పి చెప్తూనే జస్టిస్ అభయ్ ఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని పలు ప్రశ్నలు సంధించింది. ఏవైతే వ్యవస్థలు ఏర్పాటు చేశారో ఫిర్యాదులు కావచ్చు, ఇతరత్ర అంశాలకు సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో కమిటీలు ఏర్పాటు చేయడము, వీటన్నిటికి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, ఎన్ని పరిష్కరించారు, వాటికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కోర్టు ముందు ఉంచారా లేదా అనేటువంటి ప్రశ్నను కూడా లేవనెత్తడం జరిగింది. సో వీటన్నిటికీ తదుపరి విచారణలో తాము సమాధానం చెప్తామని ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు చెప్పడంతో తదుపరి విచారణను ఆగస్టు 2వ తేదీకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. రాకేష్.
ధన్యవాదాలు అరుణ్.